హలో అండి. తన అన్న తనకు చేసిన మోసానికి ప్రతీకారంగా షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే చంద్రబాబు నాయుడే ఆవిడ వెనక ఉండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయించారు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు దీని మీద వాళ్ళని ర్యాగింగ్ చేస్తూ వీళ్ళు ఎలా ఆరోపణ చేస్తున్నారంటే, చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు కూతుళ్లే పుట్టారు, కొడుకు పుట్టకపోవడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడే అని చెప్పేట్టున్నారు అని చెప్పి ఆయన చాలా ఈజీగా వాళ్ళని ట్రాల్ చేయటం. ఆ తర్వాత కనిగిరిలో ఏదైతే telugu desam party సభ పెట్టారో ఆ సభకు లక్షలాది జనం స్వచ్ఛందంగా తరలి రావటం, ఇవన్నీ చూసిన తర్వాత ఎలాగైనా కానీ చంద్రబాబు నాయుడు గారి సమావేశాలని అడ్డుకట్ట వేయాలి, వీళ్ళకి మైలేజ్ రాకూడదు, ఇలా గనక మైలేజ్ వస్తే ఏదైతే అశ్వమేధ యాగంలో గనక చేసుకుంటూ పోతే ఆ రాజ్యాలన్నీ వశమైపోయినట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో మీటింగ్ పెట్టుకున్నప్పుడల్లా ఆ జిల్లాలన్నీ జనం విపరీతంగా వచ్చేసి ఆ జిల్లాల్లో మనకు ఒక్క సీటు కూడా రాదు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి నాయకులు ఒక పథక రచన చేసి పూర్వం ఏదైతే యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞంలో రాక్షసులు మాంసం ముద్దలేసి దాన్ని చెడగొడతారు, అదేవిధంగా telugu desam party పెట్టినటువంటి ఈ మీటింగుల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు వచ్చి Jr. NTR ఫ్యాన్స్ రూపంలో ఈ సభల్ని విఘ్నం చేసేటువంటి పనిలో ఉన్నారు. దాన్ని ఆసరాగా చేసుకుని సాక్షి మీడియాలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో దీని మీద విపరీతంగా ప్రచారం చేయటం చేసేసి జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారికి అన్యాయం చేయటమే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ కూడా అన్యాయం చేశారు అనేటువంటి విధంగా దీన్ని, అంటే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారికి చేసిన అన్యాయాన్ని, షర్మిల గారు ప్రతీకారం తీసుకునే విధానాన్ని దీన్ని నలిఫై చేసే విధానంలో ఈ రోజు కుట్ర జరిగింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకు కుట్ర అంటున్నానంటే, ఒకవేళ నిజంగా వచ్చిన వాళ్ళు కనుక Jr. NTR ఫ్యాన్స్ అయితే కనుక ఖచ్చితంగా Jr. NTR ఫ్యాన్స్ లో అధిక భాగం telugu desam పార్టీతోనే ఉన్నారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా వాళ్ళు telugu desam party అభిమానులు, కార్యకర్తలే కాబట్టి. నిజంగా వాళ్ళు ఈ రోజు తిరువూరు సభలో కానీ ఆచంట సభలో కానీ వచ్చినటువంటి వాళ్ళు Jr. NTR ఫ్యాన్స్ అయితే కనుక వాళ్ళు Jr. NTR బ్యానర్స్, ఆయన జెండాలు పట్టుకుని నిలబడటం ఎలాంటి తప్పు లేదు. కానీ వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు పంపినటువంటి వాళ్ళు కాబట్టి దానిలో ఎలాగైనా గొడవ చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు డయాస్ మీదకి వచ్చే సమయంలో వీళ్ళు డయాస్ మీదకు దూసుకు వెళ్లే ప్రయత్నం చేయటం, అక్కడ ఎవరైతే శాంతి భద్రతలు కట్టడి చేయడంతో పోలీసులతో పాటు ఉన్నారో telugu desam పార్టీకి సంబంధించిన వాలంటీర్లు, వాళ్ళు వీళ్ళని నిలువరించిన తరుణంలో నిజమైనటువంటి Jr. NTR ఫ్యాన్స్ అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు క్రమశిక్షణతోనే ఉండేవాళ్ళు. వీళ్ళు కావాలి గొడవ పెట్టుకునే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి తిరిగి ఆ telugu desam party వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళ తీవ్రంగా కొట్టి గాయపరచడం, ఇవన్నీ చేసిన తర్వాత సాక్షి మీడియాలో వచ్చే వార్త ఏంటంటే Jr. NTR ఫ్యాన్స్ పై టీడీపీ నాయకుల దాడి. ఇప్పుడు మనం చూసేటటువంటి ఈ వీడియోలో ఎవరైతే కొట్టుకుంటున్నారో ఆ కొట్టుకుంటున్న వాళ్ళు telugu desam party అంటే ఎల్లో షర్ట్స్ వేసుకున్న telugu desam party వాలంటీర్లు కొడుతున్నారా, వాలంటీర్లే మిగతా వాళ్ళని కొడుతున్నారని చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలే వాలంటీర్లని telugu desam party కలర్ ఏదైతే ఎల్లో కలర్ లో ఉన్న షర్ట్లు వేసుకున్న వాలంటీర్లు కొడుతున్నారని మనకు అర్థమవుతుందండి. అదే విధంగా ఏదైతే ఒక telugu desam party కార్యకర్త జెండాలన్నీ తీసుకుని ఒక పక్కన పెడుతున్నాడో ఆ జెండాలు మీరు గమనిస్తే సాక్షి మీడియాలో చెప్పింది ఏంటంటే Jr. NTR జెండాలు ఆయన ఫోటోలను తీసేశారు, లాక్కున్నారు అని చెప్పడం జరిగింది. కానీ ఆ కార్యకర్త పోగు చేసి ఒక పక్కన పెట్టిన జెండాలు Jr. NTR అవి కావు, అవి కేవలం telugu desam party సింబలు, telugu desam party జెండాలు అనేది మీరు క్లియర్గా అర్థమవుతుందండి. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే షర్మిల గారు వేరే పార్టీలోకి జాయిన్ అవటం, దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి రాజకీయ ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని సరిచేసుకునే భాగంగా చంద్రబాబు నాయుడు గారికి విపరీతంగా జనాలు రావటం, సభలు సక్సెస్ అవ్వటం, దాన్ని కూడా కట్టడి చేసే భాగంగా వేసిన కుట్రలో భాగంగా వైఎస్ఆర్సీపీ గోండాలు Jr. NTR ఫ్యాన్స్ రూపంలో వచ్చి telugu desam party సభల్లో గొడవ చేస్తున్నారు అనేది క్లియర్ గా మనకు అర్థమవుతుందండి.